సార్, నా పేరు సాయికృష్ణ అండి. నేను నెల్లూరు, ఇక్కడ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీరు. మా నాన్నగారు చనిపోయారు, మా నాన్న లాయరు. మాది ఆమంచల్లో ల్యాండ్స్ ఉన్నాయండి. ఆమంచల్లో కూడా మొత్తం మూడు వందల తొంభై ఎకరాలు ల్యాండ్లో ఊరు వాళ్ళు ఒక డెబ్బై ఎకరాలు ఆక్రమించేశారు. మిగతాది ల్యాండు నలభై తొమ్మిది ఎకరాలు చెరువు ఆక్రమించేస్తున్నారు. చెరువు కూడా చెరువు ఆక్రమించలేదు, చెరువు ప్రభుత్వం ఉంది, మాకు కంపెన్సేషన్ రాలేదు. మిగతా ల్యాండు సర్వే నెంబర్లో బయట కొంతమంది ప్లాట్స్ వేసేస్తున్నారు, వాళ్ళు ప్లాట్లు వేసి అమ్మేస్తున్నారు. మొత్తం ల్యాండు మాకు నూట ముప్పై ఎకరాలు రావాలి. మేము రెండు వేల పదకొండు నుంచి అర్జీలు పెడుతున్నాము, ఎవరు ఎవరు కూడా వచ్చి సర్వే చేయలేదు. మాకు గన్నవరంలో తర్వాత ల్యాండ్స్ ఉన్నాయి, దానికి కూడా అర్జీ ఇచ్చినాం ఇప్పుడు ఆఫీస్లో. కావున మీరు పరిష్కరిస్తే మీడియా ద్వారా మేము చెప్తున్నాం.
మీకు ఆ భూమి ఎలా వచ్చింది?
మా తాతగారు కృష్ణస్వామి గారు, ఆ కృష్ణస్వామి గారు ద్వారా మాకు వీలునామా ద్వారా మాకు వచ్చింది.
గవర్నమెంట్ భూమా?
అన్నీ కలుపుకోనండి, గవర్నమెంట్ భూమి కాదు. దాంట్లో సీలింగ్ శివాయి శివాయి సీలింగ్ అంటారు. ఆ సీలింగ్ కూడా మాకు నష్టం పరిహారం ఇవ్వలేదు గవర్నమెంట్, మాకు నష్టపరిహారం ఇవ్వలేదు. బయట వాళ్ళు ఎవరు లేరు ఊర్లో అని అనుకుంటున్నారు, వాళ్ళు వేసుకుంటా పోతున్నారు. బాలాజీ నగర్ వాళ్ళు, నవాపేట వాళ్ళు, రకరకాల వాళ్ళు. అది విషయం.
మీకేం న్యాయం కావాలి ఇప్పుడు?
మా ల్యాండ్స్ మాకు ఇప్పించమని మేము ఇక్కడ పిటిషన్ ఇచ్చాము, అర్జీ ఇచ్చాము.
సొంత ఊరు ఏది ఫస్ట్?
సొంత నెల్లూరు, సొంత నెల్లూరు.